Hi everyone, good afternoon. Andhra Pradesh ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు ధార్మిక ధర్మాదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని అంశాలను సరైనది ఏంటి అని అడిగాడు. చూద్దాం. ఈ చట్టంలో నూట ఎనభై రెండు సెక్షన్లు ఉన్నాయి. ఎస్, ఈ చట్టంలో నూట ఎనభై రెండు సెక్షన్లు ఉన్నాయి. ఈ చట్టంలో పదిహేను అధ్యాయాలు ఉన్నాయి. ఎస్, ఇది పద్దెనిమిది అధ్యాయ పదిహేను అధ్యాయాలు ఉన్నాయి, కరెక్టే. ఈ చట్టం మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అమల్లోకి వచ్చింది, కరెక్టే. మొత్తం పైనవన్నీ కరెక్టే. ఆంధ్రప్రదేశ్ ధర్మ ధార్మిక హిందూ మత సంస్థలు మరియు ధర్మాదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఈ అంశానికి సంబంధించినటువంటి సరైన అంశాలను గుర్తించండి అని అడిగాడు. ఇందులో నూట ఎనభై రెండు సెక్షన్లు ఉన్నాయి. అవును, ఉన్నాయి. ఇందులో పదిహేను అధ్యాయాలు ఉన్నాయి ఉన్నాయి. ఈ ఈ చట్టం మే ఇరవై ఎనిమిదవ తారీఖున పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అమల్లోకి వచ్చింది. ఈ పైనవన్నీ సరైన అంశాలే. Okay, thank you.